హల్లెలూయా. సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం, సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం. మూడు కర్రల గురించి చెప్తాను, వచ్చే వారం ఇంకా రెండు కర్రల గురించి చెప్తా. సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం దగ్గరికి వచ్చారమ్మా, పదో వచనం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను తిరగబడిన వారిని గూర్చి ఆనవాలుగా కాపాడబడినట్లు అహరోను కర్రను మరలా శాసనముల ఎదుట ఉంచుము. అమ్మ ఎనిమిదో వచనం కూడా చదువురా నాన్న. మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవీయ కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాగము పండ్లు గలదాయను. దేవునికి స్తోత్రం. అహరోను ఈ పేరు చెప్పుకుంటానికి గర్వం. నేను ప్రశ్న అడుగుతాను, మీరు చెప్పాలి. బైబిల్ చెరిగిన వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ. అహరోన్కి ఎంతమంది సంతానం? అహరోన్కి ఎంతమంది సంతానం అని అడిగాను నేను. పోనీ అహరోన్కి మగపిల్లలా ఆడపిల్లలా చెప్పండి. అహరోన్కి నలుగురు కుమారులండి. ఎంతమంది కుమారులండి? నలుగురు కుమారులు. నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు, నలుగురు కుమారులు. మరి తెలుసుకుంటూ ఉండాలి అవి కూడా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు, నలుగురు కొడుకులు. ఎంతమంది బిడ్డలండి? నలుగురు. అందులో ఇద్దరు నలుగురు చనిపోయారు. చనిపోతే అహరోన్ గారిని అన్నాడట దేవుడు, అస్సలు వాళ్ళ గురించి విచారించొద్దు. ఏమన్నాడంటండి? వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా చేసి చనిపోయారు, నువ్వు వాళ్ళకి ఏ కార్యం చేయటం నీ చేతులతో నాకు ఇష్టం లేదు. అహరోనా, నువ్వు చాలా పరిశుద్ధమైనోడివి, నీవు వెళ్ళి నీ చేతులతో వాళ్ళకి ఏ కార్యం చేయటం నాకు ఇష్టం లేదు, నువ్వు ముందుకు నడిచే అన్నాడట. మారు మాట్లాడకుండా శవం ఎక్కడ కూడా ఉందో చూడకుండా దేవుడు వెనకాల వెళ్ళిపోయాడంటండి. మారు మాట్లాడకుండా అసలు తన కుమార్తెల కుమారుల యొక్క మరణము ఎలా జరిగిందో కూడా విచారించకుండా దేవుడు మాట పట్టుకుని వెనకాల వెళ్ళిపోయాడటండి. అంత గొప్పోడు అహరోను, ఎంత గొప్పోడండి. అందు ఉదాహరణ ఒక మాట చెప్పాను అహరోను గురించి, ఒకసారి మీకు చెప్తాను తర్వాత. దేవుడు మాట పట్టుకొని కుమారుల శవం చూడకుండా వెళ్ళిపోయినంత గొప్పవాడు కాబట్టే, అయ్యా దేవుని మందసం షిలోహులో పెట్టాలనుకుంటున్నాం, మందసంలో ఏమేమి ఉంచమంటావు నాయనా అని అడిగారట దేవుణ్ణి భక్తులు. ఏమడిగారండి? మందసం నీకు గుర్తుగా ఒక మందసం పెడతాము, ఆ మందసం దగ్గర మేము బలులు అర్పిస్తాం, ఆ మందసం దగ్గర మా మొక్కుబళ్ళు చెల్లిస్తాం, ఆ మందసం బలిపీఠమని మా భుజాలు పెట్టుకుని మోసుకెళ్తాము, ఆ మందసమే బలిపీఠము, ఆ మందసమే నువ్వు, నువ్వే బలిపీఠం, నువ్వే మందసం, నువ్వే దేవుడు గనక ఈ మందసంలో ఏమేమి ఉంచమంటావయ్యా అని అడిగారట భక్తులు దేవుణ్ణి. దేవుడు అన్నాడు, ఒక బంగారు పాత్రలో మన్నా నిండా నింపి అందులో పెట్టండి. ఏం పెట్టాలంటండి? పైనుంచి కురిసిన మన్నా బంగారు పాత్రలో పొంగి పొర్లిపోయేలాగన మందసంలో పెట్టండి. రెండవది, సినాయి పర్వతం మీద మోషేతో నేను మాట్లాడి నా చేతులతో స్వయంగా రాసిచ్చానే ధర్మశాస్త్రం, రాతి పలకలు ఉన్నాయి కదా, ఆ రాతి పలకలు పెట్టండి అన్నాడట. మరి మూడోది ఏం పెట్టమంటానాయా అంటే, మీ మధ్యన ఒక చిగురించిన కర్ర ఉంది చూడండి, అహరోను కర్ర, దాన్ని పెట్టమన్నాడట. చప్పట్లు కొట్టరాదు ఒకసారి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఈ అహరోను చేతి కర్ర మన్నాతో సమానం. ఈ అహరోను చేతి కర్ర ధర్మశాస్త్రంతో, ఈ అహరోను చేతి కర్ర పరిచర్యను సూచిస్తుంది. దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో, ప్రభువునందు, ప్రభువులో, ప్రభువు కోసం నీ పరిచర్యలో నీకు సున్నా మార్కులా, నీకు పది మార్కులా, నీకు ఇరవై మార్కులా, నీకు యాభై మార్కులా, నీకు తొంభై మార్కులా, నీకు వంద మార్కులా? ఒకసారి మీరే మీ పరిచర్యకి మీరు ఎన్ని మార్కులు వేసుకుంటారో వేసుకోండి, ఎవరు వేయరు. కానీ మీ పరిచర్యకి మీకు ఎన్ని మార్కులు? ఆత్మల భారం లేని సంఘాలు ఎదగవు, రక్షణ సువార్త ప్రకటించలేని సంఘాలు ఎదగవు, తోటి వారి మీద దేవుని ప్రేమ లేని సంఘాలు ఎదగవు, దేవుని విధేయత లేని సంఘాలు ఎదగవు. అక్కడ శాశ్వత జీవం ఉండదు, అక్కడ ఆశీర్వాదం ఉండదు, అక్కడ నిత్య జీవానికి స్థానం లేదు. నీ భక్తి నీదే, నీ ప్రార్థన నీదే, నీ స్థితి నీదే, నీ గతి నీదే అనుకోవటానికి నువ్వు అన్యునివి కాదు. నువ్వు ఒకే రక్తంలో పాలు పంపులు పొందుతున్నావు, ఒకే శరీరాన్ని భుజిస్తున్నావు, ఒకే మందిరంలో ఉన్నావు, ఒకే దైవజని దగ్గర ఉన్నావు, ఒకే బైబిల్ వింటున్నావు, ఒకే దేవునిని ఆరాధిస్తున్నావు. ఎవరి మట్టుకు వారు చేసుకోవటానికి ఇది అన్యత్వపు భక్తి కాదు. ఎవరి మట్టుకు వారు బ్రతకటానికి దేవుని సంఘం అంటే శరీరం, విడిపోయిన అవయవాలు కాదు. దేవుడు అన్ని అవయవాలను ఒక్క శరీరంగా మార్చాడు. ఆ ఒక్క శరీరమే సంఘమైతే ఆ ఒక్క శరీరంలో అమర్చబడిన అవయవాలం మనము. ఏ అవయవం ఆ పని చేయాలి, ఏ అవయవం దాని బాధ్యత చేయాలి, ఏ అవయవం దాని స్థితిని నెరవేర్చాలి. కన్ను పోతే చూడలేవు, నోరు పోతే మాట్లాడలేవు, చెయ్యి పోతే చేయలేవు, కాలు పోతే నడవలేవు. అది నువ్వు నేను కాకూడదు. అది మనము గుడ్డివారంగా ఉండకూడదు, మూగవారంగా ఉండకూడదు, చెవిటి వారంగా ఉండకూడదు, కుంటి వారంగా అసలే ఉండకూడదు. పరిచర్య, అహరోను ఎంత పరిచర్య, గొప్ప స్థితి అండి అహరోన్ది. ఇశ్రాయేలీలలోనే మొదటి ప్రధాన యాజకుడు అహరోను. యాజకత్వం లేని కాలంలోనే దేవుడు ఒక యాజకుడిగా అహరోను నియమించాడు. అలాంటి మొదటి ప్రధాన యాజకుడిగా పేరు పొందిన అహరోను చేతిలో కూడా ఒక కర్ర ఉంది. ఆ కర్ర ఎలా ఉందంటే ఎండిపోయలేదు, అచ్చ ఆ కర్ర విరిగిపోయలేదు, ఆ కర్ర బలహీనంగా లేదు. ప్రజలన్నారు చిగిరితే చాలు అన్నారు. ప్రజలు ఏమన్నారు? మీరు కర్రలన్నీ మందిరంలో పెట్టండి, ఏ కర్ర చిగిరిస్తే ఆ కర్రే మాకు యాజకుడు అన్నారు. ప్రజలకి చిగిరిస్తే చాలు, కానీ అహరోను కర్ర చిగిర్చడం మాత్రమే కాదు, పూలు పూసిందే, బాదంకాయలు కాసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అసలు నీకు పూలు పూసే అనుభవమే లేకపోతే, అసలు నువ్వు చిగిర్చే అనుభవమే లేకపోతే కాయలు కాసే అనుభవంలోకి ఎప్పుడు వెళ్తావు? అందరూ అందరూ నిలబడే వాక్యం చెప్పాలని కాదండి. అదే సేవ కాదు, అదే పరిచర్య కాదు. మన వంతు మనకేది దేవునికి తెలుసో, మన వంతు మనకెంతవరకు తెలుసో అది దేవునికి చేయటమే పరిచర్య. నీకు ఓడవడమే తెలుసు, అదే దేవుని పరిచర్య. నీకు ప్రార్థనే తెలుసు, అదే దేవుని పరిచర్య. అలాగే ఉంటే ఈ కిటికీలు ఇంకా ఇలా ఎందుకు దుమ్ముగా ఉంటే చెప్పండి? ఏ స్త్రీ వచ్చి మందిరాన్ని శుభ్రపరిస్తే ప్రార్థనకు అందరూ వస్తున్నారు, ప్రార్థన చేసుకోవడానికి అందరూ వస్తున్నారండి. పరిచర్య ఒక్కళ్ళే చేయాలా? పరిచారం ఒక్కరే చేయాలా? ఎవరికి బాధ్యతలు ఉండవా? ఎవరిది కాదా? మన జీవితంలో మనం చేసే పరిచర్య మనుషులు లెక్క పెట్టరండి, దేవుడు లెక్క పెడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అహరోను ఎవరు నెంబర్ వన్ పరిచర్య చేశారంటే దేవుడు అంటాడు, ఇంకెవరో ఆ కర్ర ఇంకా చిగురించబడే ఉంది. మన కర్రలేమో కొన్నాళ్ళు చిగురిస్తాయి, కొన్నాళ్ళు ఎండిపోతాయి, కొన్నాళ్ళు నిట్ట నిలువుగా కనపడతాయి, కొన్నాళ్ళు ఇరిగిపోయి కనపడతాయి, కొన్నాళ్ళు పచ్చగా కనపడతాయి, కొన్నాళ్ళేమో ఎండిపోయి కనపడతాయి. కానీ దావీదు అన్నాడు, నేను దేవుని మందిరములో పచ్చని ఒలేవ చెట్టు వలే నాకు అనిపించింది నాయన. ఎక్కడ నిర్గమకాండంలో చిగురించబడిన కర్ర పరలోకంలో కూడా మందసం ఉంది. ఉందా లేదా అండి? పరలోకంలో మందసం ఉంది, బలిపీఠం ఉంది. ఆ మందసం కింద నుంచే వస్తున్నాయి అంటండి ఆత్మలన్నీ. ప్రకటన గ్రంథంలో చదవండి, బలిపీఠం కింద నుండి వచ్చు ఆత్మలన్నీ ఆయన్ని స్తుతిస్తున్నాయి. అక్కడ ఏ కర్ర ఉంది చెప్పండి? అహరోను చేతి కర్ర. ఏ ఎందుకంటే పరిచర్య అంత గొప్పది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే సువార్త ప్రకటించు వాని పాదములు కూడా సుందరములై ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నాకు స్నేహితురాలు ఉంది, ఆమె నా దగ్గరికి వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఆమె మొదటిగా చేసే పని ఏమిటంటే, ఆమె చాలా ఉన్నతమైనదైనా ఆమె వచ్చి పాదాలు ఒత్తుతూ ఉంటుంది. నాకు అనిపిస్తుంది, అమ్మ ఏంటి అంటే అంటది, మీరు బోల్డ్ సువార్త చేసి వచ్చి ఉంటారు కదా, నాకు ఆశీర్వాదం కావాలంటది. నేను అంటాను, నాకు అంత భాగ్యం లేదు, మనం అందరం ఒక్కటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది నేను ఏదో గొప్ప విషయంగా నేను చెప్పటం లేదు, కానీ ఆ సువార్త అంత విలువైందని చెప్తున్నాను. ఆ సువార్త అంత గొప్ప భాగ్యమైందని చెప్తున్నాను. ఆ సువార్త పరిచర్యని దేవుడు అంత లెక్కలోకి తీసుకుంటాడని చెప్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనేమి నేనేదో ఘనత, నాకు ఘనత దొరికిందనో అధికారం దొరికిందనో దాన్ని తీసుకుని అతిశయించను, కానీ ఆమె వెళ్ళిన తర్వాత నేను చాలా కన్నీటితో ప్రార్థన చేస్తాను, ప్రభువా నాకు అందుకు అర్హత కానీ యోగ్యత కానీ లేదు, కానీ నాయన నా తండ్రి ఈ పరిచర్య మాకు వాళ్ళకి కూడా దీవెనకరంగా ఉంచి. ఇప్పుడు చేసేలేని పరిచర్య ఆమె దేవునికి అనుకుంటుంది, నేను నాకు అనుకుంటున్నాను. మధ్యవర్తిగా నేను చేసేది ఒకటే ప్రార్థన, మధ్యవర్తిగా నేను చేసేది ఒకటే ప్రార్థన. ఈరోజు తన పరిచర్యని తన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంచండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అహరోను రెండో మాట చెప్తాను, సమయం అయిపోయింది, ప్రార్థన చేద్దాం. అండ్ అహరోను ఇప్పుడు అన్న తమ్ముడిని గౌరవించాలా, తమ్ముడు అన్నను గౌరవించాలా? ఏ నేను అన్నయ్యని కాదా అంటాడా, నన్ను అంటాడా అండ సల్మాన్ ఏదనంటే. ఇప్పుడు అహరోన్తో దేవుడు ఏమన్నాడంటే, నీ తమ్ముడు దగ్గరికి వెళ్ళి నువ్వు తప్పు నీ తమ్ముడు చెప్పిన మాటలు వినన్నాడు. నీ తమ్ముడు నోటికి నోరుగా ఉండు అన్నాడు. నీ తమ్ముడు కొంత మాట్లాడలేనని భయపడుతున్నాడు కదా, నీ తమ్ముడు నోటికి నోరయ్యుండు, అతడు ఏం చెప్తే అది చెయ్యి అన్నాడు. ఏం నాయనా, నేను పెద్దోడు నాయన, ఆడు చిన్నోడు నాయన. మందిరంలో కూడా ఉంటున్నాయండి తారతమ్యాలు, కానీ దేవుని దగ్గర లేవండి. ఎందుకంటే చిన్నవాడు మెల్కీసెదెకు, పెద్దవాడు అబ్రహాము. కానీ అబ్రహామును చెయ్యెత్తి దీవించమన్నాడు మెల్కీసెదెకుని.
ఇప్పుడు మనమైతే ఏమంటాం? యానకు చిన్న పెద్ద తేడా లేదా, నన్నా నేనా అంటామా అనమా? చెప్పురామా, అంటామా అనమా? కానీ అహరోన్ అన్నాడంటే ఎవరి మాట ఏమంటున్నావు ప్రభా? మోషే. అలాగే నాయన. ఎవరికి నూరై ఉండమంటున్నావు నాయన? చిన్న బలి అర్పణే నీది ఇష్టం లేదు, నీ తమ్ముడిది ఇష్టమే అన్నందుకే కయీను హయ్యను కయీను హంతకుడుగా మారిపోయాడు కదా. బతికినంతకాలం తమ్ముడు వెనకాల అన్న నడవలసి వస్తే ఎంత గౌరవంగా మనం ఫీల్ అవుతామో కదా.